నియోజకవర్గం పరిధిలోని 41వ డివిజన్ గణేష్ ఘాట్లో కార్తీక మహాదీపోత్సవం కార్యక్రమం ఏర్పాటు పరిశీలించిన Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, TDP నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మరియు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి సభ్యులు. రేపు సాయంత్రం 5 గంటల నుంచి కార్తీక దీపాలు పట్టుకుని చేత పట్టుకుని వేలాది మంది మహిళలతో కలిసి శోభాయాత్ర. 6 గంటలకు గంగాహారతి అనంతరం 108 తెప్పలతోటి శివాకృతి కార్యక్రమం జరుగుతుంది. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దేశంలో ఉండే అనేక పుణ్యనదుల జలాలకు డ్రోన్ల ద్వారా గణేష్ ఘాట్ కు వచ్చే భక్తులకు సంప్రోక్షణ కార్యక్రమం ఉంటుంది. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు జిల్లా నలుమూలల నుంచి భక్తులు విచ్చేసి మహాకార్తీక దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనండి. జిల్లాలో ఉండే ప్రముఖ దేవస్థానాల నుంచి వచ్చే ప్రధాన ప్రసాదాలతోటి భక్తులకు వితరణ ఉంటుంది. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇందుకు సహకరిస్తున్న జిల్లా మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, జిల్లా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అనేక పర్యాయాలు పరిశీలించి ఈ కార్యక్రమానికి ఒక నూతన వన్నె తెచ్చిన రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రేపు అత్యంత వైభవంగా కార్తీక దీపోత్సవం మన గణేష్ ఘాట్లో జరగబోతా ఉంది. ఆ కార్యక్రమానికంతా పెద్ద ఎత్తున నెల్లూరు ప్రజానీకం అంతా కూడా ఇచ్చేసి, ప్రత్యేకంగా మహిళామూర్తులు ఇచ్చేసి ఆ మహాశివుడు నెల్లూరు చెరువులో నెలకొని ఉన్న ఆ మహాశివునికి దీపోత్సవం చేసి ఆ మహాశివుని ఆశీస్సులు పొందాలని చెప్పి ఈ సందర్భంగా గణేష్ ఉత్సవ సమితి, కార్తీక దీపోత్సవ సమితి తరఫున మేము పిలుపునిస్తా ఉన్నాం. దాంతోపాటుగా ఇరుకుల పరమేశ్వరి దేవాలయం స్వర్ణాల చెరువు వద్ద నెలకొన్న శ్రీ స్వర్ణలింగేశ్వర స్వామి దేవాలయం కూడా 15, 16, 17 తేదీల్లో స్వర్ణ భారత్ ట్రస్టు అధినేత దీపా వెంకట్ గారి సహకారంతో ఏర్పాటు చేసిన మా శివాలయం, పునర్నిర్మించిన శివాలయం కూడా 15, 16, 17లో ప్రతిష్ట కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 15వ తేదీ, 16వ తేదీ, 17వ తేదీ జరిగే ఈ దేవాలయ ప్రారంభ కార్యక్రమంలో కూడా నెల్లూరు ప్రజలందరూ కూడా పాల్గొనాలని చెప్పి, దాంతోపాటుగా ఈ 17వ తేదీ ఉదయం 8 గంటల
సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో రేపు మహాకార్తీక దీపోత్సవం నెల్లూరు గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్లో రేపు జరిగే మహాకార్తీక దీపోత్సవం అద్భుతం, మహాద్భుతం, చూడ చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమం. రేపు ఉదయం 7 గంటల నుంచే గణేష్ ఘాట్లో శివుడికి అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. రేపు సాయంకాలం 5 గంటలకి వేలాది మంది మహిళలు ఏదైతే ఈ గణేష్ ఘాట్లో హరహర మహదేవ్ శంభో శంకర్ అంటూ భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్టలతో శోభాయాత్ర సాయంత్రం, రేపు సాయంత్రం 5 గంటలకి, రేపు సాయంత్రం 6 గంటలకి గంగాహారతి. ఆ గంగాహారతి కార్యక్రమం హరిద్వార్ నుంచి వచ్చే అర్చకులు, ప్రత్యేకంగా విచ్చేసే అర్చకులు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో సాగే ఆ గంగాహారతి హరిద్వార్ నుంచి విచ్చేసే అర్చకులు పవిత్ర గంగాహారతి, గంగమ్మ తల్లికి జయంటూ పవిత్ర గంగాహారతి. గంగాహారతి పూర్తయిన తర్వాత మత్స్యకార సోదరులు 108 తెప్పలతో శివాకృతి, 108 తెప్పలతో జరిగే శివాకృతి కార్యక్రమం మాటలతో చెప్తే అలివయ్యేది కాదు, కళ్ళతో చూస్తేనే అది ఖచ్చితంగా ఒక భగవత్ సత్కారం మాదిరిగా ఉంటుంది. ఖచ్చితంగా రేపు జరిగే మహాకార్తీక దీపోత్సవం. అన్నిటికీ మించి పవిత్ర గంగా నదితో సహా దేశంలో ఉండే అనేక పుణ్యనదుల పవిత్ర జలాలు డ్రోన్ల ద్వారా వచ్చే భక్తుల మీద రేపు సాయంత్రం 5 గంటల నుంచి ఇక్కడికి వచ్చేసే భక్తుల మీద ఆ డ్రోన్ల ద్వారా ఆ యొక్క గంగా జలంతో పాటు దేశంలో ఉండే అన్ని పుణ్యనదుల జలాలు. ఆ యొక్క గంగాహారతి రేపు సాయంత్రం 6 గంటలకి, రేపు సాయంత్రం 5 గంటలకి మహిళల శోభాయాత్ర, 7 గంటలకి 108 తెప్పలతో శివకృతి, ఆ యొక్క డ్రోన్ల ద్వారా పవిత్ర గంగా జలాల అన్ని పుణ్యనదుల జలాల సంప్రోక్షణ. అన్నిటికీ మించి అది పూర్తయిన తర్వాత రేపు సాయంత్రం 7 గంటలకి స్వామీజీల ప్రవచనాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా గంగాధర శాస్త్రి గారు భగవద్గీత పారాయణం, ఆ యొక్క భగవద్గీత శ్లోకాలు ఎంత చక్కగా ఉంటాయో మనం బయట వింటూ ఉంటాం, బయట చూస్తూ ఉంటాం. అలాంటి గంగాధర శాస్త్రి గారు ఈ యొక్క మహాకార్తీక దీపోత్సవ సందర్భంగా సింహపురి కార్తీక దీపోత్సవ ఆహ్వానం మేరకి రేపు నెల్లూరుకే విచ్చేస్తున్నారు. రేపు సాయంత్రం గణేష్ ఘాట్లో 7 గంటలకి గంగాధర శాస్త్రి గారి ఆ యొక్క ప్రవచనాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలు నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాలే కాకుండా నెల్లూరు జిల్లా నలుమూలల నుంచి కూడా భక్తులందరూ వచ్చి ఈ యొక్క పవిత్ర ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొవాలని, మరీ ముఖ్యంగా రేపటి రోజు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలన్నీ నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాల్లో ఉండే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలన్నీ కూడా ఆ యొక్క విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కుటుంబాలతో సహా విచ్చేసేదానికి రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచే అన్ని స్కూళ్లకు కూడా సెలవులు ప్రకటించాయి.
ఏర్పాట్లు చక్కగా అనేక పర్యాయాలు పరిశీలించి ఈ కార్యక్రమానికి ఒక నూతన వన్నె తెచ్చిన రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాం. రేపు.